ఇంటిలో ఆర్థిక సమస్యలకు, వాస్తు సమస్యలకు నెమలి పించముతో పరిష్కారం. మన పురాణాలలో నెమలి ఈకకు లేదా నెమలి పించానికి ఒక విశిష్టమైన ప్రాధాన్యత ఉంది. ఈ నెమలి ఈక ద్వారా వాస్తు దోషాలు, ఆర్థిక వృద్ధి, దాంపత్య సాఫల్యత వంటి అనేక సమస్యలకు పరిష్కారాలు పొందవచ్చు. సాక్షాత్తు శ్రీకృష్ణుడు సైతం నెమలి పించము తన శిరస్సు పైన ధరించాడు. అటువంటి నెమలి పించాన్ని మన ఇంటిలోని కొన్ని ప్రదేశాల్లో ఉంచడం వలన అనేక ప్రయోజనాలు పొందవచ్చు. నెమలి పించాన్ని మన ఇంట్లో ఏ ఏ ప్రదేశాల్లో పెట్టవచ్చు? ఇటువంటి అనేక విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు గనక ఇప్పటివరకు మా పురాణ రహస్యాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చాలా వీడియోస్ మా ఛానల్లో ఇప్పటికే అప్లోడ్ చేశాము. వాటిని కూడా ఒకసారి చూడవలసిందిగా కోరుచున్నాము. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. పురాణ గ్రంథాలలో కొన్ని ప్రకృతి వస్తువులను మనం సాక్షాత్తు దేవతలుగా మరియు దేవుళ్ళుగా భావిస్తూ ఉంటాము. అలాంటి వస్తువుల్లో నెమలి పించం కూడా ఒకటి. వాస్తు దోష పరిష్కారం. మన ఇంటి నిర్మాణంలో ఇంటి గుమ్మాల విషయంలో ఏదైనా వాస్తు దోషం తలెత్తినట్లయితే ఆ గుమ్మానికి కూర్చుని ఉన్న వినాయకుడి చిత్రపటాన్ని పెట్టి ఆ వినాయకుడి చిత్రపటానికి పైన నెమలి పించాన్ని ఉంచినట్లయితే ఆ వాస్తు దోషం తొలగిపోతుంది అని పండితులు చెబుతున్నారు. ఆర్థిక సమస్య పరిష్కారం. ఇంట్లో ఆర్థిక సమస్యలు తలెత్తుతున్నట్లయితే వాటి పరిష్కారం కొరకు సుమారు ఐదు అడుగులు ఎత్తున రెండు నెమలి పించాలను ఆగ్నేయ దిశలో ఉంచాలి. ఇలా చేయటం వలన ఇంటిలోని ఆర్థిక సమస్యలు త్వరితముగా పరిష్కరింపబడతాయి. దాంపత్య సమస్యల పరిష్కారము. ఇంటిలో దంపతులకు తరచుగా గొడవలు జరుగుతున్నట్లయితే ఈ పరిష్కారాన్ని పాటించండి. పూజా మందిరంలో రెండు నెమలి పించాలని ఒకదానిపై ఒకటి ఆనుకుని ఉండేలా ఉంచాలి. ఇలా చేయడం వలన త్వరితంగా దంపతుల మధ్య గొడవలు తగ్గి సంతోషంగా ఉంటారు. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మరలా కలుసుకుందాం. అప్పటి వరకు ఓం నమశివాయ.